ప్రాణ విద్య పార్ట్ యాభై రెండు. జడ వస్తువుల మీద ప్రభావం. అయస్కాంత విద్యుత్ ధారలు వృక్షాలు మరియు చెట్ల మీద చాలా ఆశ్చర్యకరమైన ప్రభావాన్ని చూపిస్తాయి. పరిశోధకులు లోహపు జల్లెడ ద్వారా వృక్షాలకు, నీటి ద్వారా పంట పొలాలకు ఈ విద్యుత్ యొక్క సహాయాన్ని అందించారు. దానివల్ల చెట్లు మిగతా వాటికంటే ఏపుగా పెరిగాయి. ఆ పొలాల పెరుగుదల, పంట దిగుబడి చాలా బాగా ఉంది. ఈ పరీక్షను జరిపిన వైద్యులు తమ పరిశోధనను ఇంతటితో ఆపకుండా కఠినాతి కఠినమైన రోగాలను కూడా అయస్కాంత శక్తితో ఉన్న నీటిని త్రాగించడం ద్వారా బాగు చేయవచ్చునని రుజువు చేశారు. చిన్న పిల్లల మెడలో విద్యుదాన్వితమైన రాగి తీగ లేక తాయెత్తు కట్టి పాలపళ్ళు వచ్చేటప్పుడు పిల్లలు కలిగే బాధ మరియు అలాంటి ఇతర పిల్లల రోగాలను బాగు చేశారు. ఈ ప్రయోగాన్ని వారు మోటార్లలో వాడే తేలికైన మామూలు మ్యాగ్నెట్ యంత్రం సహాయంతో చేశారు. ఏ పొలాలలో రైతులు వారి పాకలు వేసుకొని నివాసం ఉంటారో లేక అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటారో దాని చుట్టుపక్కల పొలాలు చాలా బాగుంటాయి. ఏవైనా చెట్లు ముడుచుకుపోయి చనిపోయే పరిస్థితుల్లో ఉన్నా లేక ఎండిపోతున్న చెట్ల కింద మనుషులు పశువులు నివాసం ఉన్నట్లయితే అవి కొద్ది రోజుల్లోనే కొత్త చిగుళ్ళు తొడుగుతాయి. ఆడవాళ్ళు ఎక్కడైనా నగలు ధరించడానికి ఇష్టపడతారు. వాటి వలన వారి సౌందర్యం కూడా పెరుగుతుంది. విజ్ఞాన శాస్త్రం ఏం చెప్తుందంటే వాయువుతో పాటు ఆకాశ విద్యుత్ యొక్క ఒక ధార కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఇందులో మనుషుల పోషణ చేసే ఒక గొప్ప గుణం ఉంది. ధాతువులలో విద్యుత్తును ఆకర్షించే గుణం ఉంది. స్థూల సూక్ష్మాల భేదం ఈ ఆకాశీయ విద్యుత్తులో కూడా ఉంటుంది. ఇనుము, ఇత్తడి వంటి లోహముల యొక్క చౌకతనము వాటి రంగు, రూపం వల్ల కాక వాటి యొక్క సూక్ష్మమైన ఉపయోగపడే ఆకాశీయ విద్యుత్ ప్రవాహాన్ని గ్రహించుకునే గుణం మీద ఆధారపడి ఉంటుంది.
అలా కాకపోయినట్లయితే ఇనుము యొక్క ఉపయోగము వాడుక ఎక్కువ కాబట్టి వెండి కంటే ఇనుము విలువ ఎక్కువగా ఉండేది. కానీ ఆకాశీయ విద్యుత్ ప్రవాహ గ్రహణ శక్తి వెండికి ఎక్కువ కాబట్టి దాని విలువ ఇనుము కంటే ఎక్కువగా ఉంటుంది. బంగారం కంటే నికెల్ లోహం ఎక్కువ ఖరీదు. ఎందుకంటే ఇది బంగారం కంటే ఎక్కువ మెరుపు కలిగి ఉంటుంది. వెండి మరియు బంగారం ఆకాశం నుంచి వచ్చి సూక్ష్మ విద్యుత్తును ఆకర్షిస్తాయి. వెండి వల్ల చల్లదనము, గాంభీర్యము మరియు నెమ్మదితనము కలుగుతాయి. స్త్రీలలో కామశక్తి తగ్గుటకు వెండి ఆభరణాలు ధరించవలసి ఉంటుంది. కాళ్ళకి వెండి కడియాలు ధరించి వైధవ్య పొందిన స్త్రీలు వారి పతిత్వాన్ని రక్షించుకుంటారు. భర్తల పరదేశంలో ఉన్న స్త్రీలు కూడా వెండి ఆభరణాలు ధరించుట వలన వీరి మనసు శాంతంగా ఉంటుంది. బంగారం ఉత్సాహాన్ని, కాంతిని, మెరుపును కలిగిస్తుంది. మొహం మీద చక్కటి మెరుపును అనగా ఆకర్షణను ప్రతి స్త్రీ ఇష్టపడుతుంది. అందుకొరకు ముక్కుకి చెవులకి ఆభరణాలు ధరించటం మంచిది. చెవుల క్రింది భాగంలో బంగారాన్ని ధరించాలి. దీనివల్ల కణత, బుగ్గలలో ఉండే కండరాలకి ఈ బంగారం తగులుతూ ఉంటుంది. చెవులకు పైభాగంలో బంగారాన్ని ధరించడం వలన ఇది మెదడుకు సంబంధించిన కండరాలను తాకుతూ ఉంటుంది. దీని వలన మెదడులో చలనం కలుగుతుంది. ధాతువులు ఆకాశం నుండి ఉపయోగకరమైన విద్యుత్తును ఆకర్షించుకొని శరీరానికి అందజేస్తాయి. వీటిని ధరించడం వలన సౌందర్య వృద్ధే కాక ఆరోగ్య వృద్ధి కూడా కలుగుతుంది. రాగి కూడా బంగారముకు ఉన్న గుణాలే ఉన్నాయి. కానీ రాగితో చేసిన ఆభరణాలను ఎందుకు ధరించరు? కారణం తెలియదు. కేవలం ఇది చౌక అవటం వలన నిర్లక్ష్యం చేయబడుతున్నది. బంగారంతో చేసిన పల్చటి ఆభరణాలతో లక్కన నింపే బదులు రాగిని నింపితే ఇది బంగారంతో సమానమైన గుణాలని అందిస్తుంది.
బంగారంతో కొంచెం రాగిని కలిపి గిల్టు బంగారం లాంటి మిశ్రమ ధాతువులతో చేసిన నగలు ఇంకా ఉత్తమం. ఛాతీ మీద, హృదయం మీద, కంఠం దగ్గర ఏ నగలు వేసినా అవి గుండెకు బలాన్ని చేకూరుస్తాయి. పురుషులు తమకు నగలు ధరించడం ఇష్టం లేకపోతే కనీసం బంగారం లేక రాగి ఉంగరం పెట్టుకున్నా మంచిదే. రాగి మరియు వెండి తీగలతో చేసిన ఉంగరం సాత్విక ఆలోచనలను కలుగచేస్తుంది. సరైన పాళ్ళలో కలిపి చేసిన మిశ్రమ ధాతువులతో తయారు చేసిన ఆభరణాలు ఒక విధంగా జీవిత మ్యాగ్నెట్. అష్టధాతువులతో చేసిన నగలు చాలా ఎక్కువ ఆకర్షణ ధారలు ఉన్నాయి. అష్టధాతువులతో చేసిన పెద్ద నగలను ఎక్కువగా ధరించరాదు. దీనివల్ల నిద్రలేమి, రక్తపీడనము, ఉన్మాదము మొదలగు రోగులు కలిగే అవకాశం ఉంది. అష్టధాతువుల వల్ల కలిగే ప్రయోజనం ఉంగరం లాంటి చిన్న వస్తువులు ధరించడం వలనే కలుగుతుంది. జోబులో అవసరమైనంత డబ్బు మాత్రమే ఉంచుకోవాలి. మిగిలినవి వేరే చోట ఉంచాలి. రాత్రిపూట నిద్రించే సమయంలో శరీరం మీద ఉన్న బట్టలలో కానీ మంచం మీద కానీ డబ్బులు ఉంచరాదు. దీనివల్ల సరిగ్గా నిద్ర పట్టదు. చీకాకు పరిచే కలలు కూడా వస్తాయి. మన మానసిక విద్యుత్ నుంచి ప్రతి క్షణానికి లేచే అలలను ఆలోచనలు అని పిలుస్తాయి. ఆలోచనలు కేవలం ఒక శబ్దమే కాదు, ఒక మూర్తీభవించిన పదార్థం. దీనిని వైజ్ఞానిక యంత్రాల సహాయంతో ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవచ్చు. ఆలోచనలు వివిధ రకాలుగా ఉంటాయి. వీటిలోని తేడా కారణంగా వీటి రంగు, రూపంలో కూడా తేడా ఉంటుంది. అందువల్లే ఇవి ఒకదానితో ఒకటి కలపలేవు, విడిగానే ఉంటాయి. వివిధ స్థానాల నుండి ఆవిరిగా మారిన నీరు ఒక చోట చేరి మేఘంలా మారినట్లు ఒకే రకమైన ఆలోచనలు కలిసి ఘనీభవిస్తాయి. సశేషం.